ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం డిసెంబర్ నెల 7వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశిర శుద్ధ షష్ఠీ సప్తమి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 40 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట, పునశ్చరణ పాట సంఖ్య 441. ఈరోజు 441వ రోజు, 441వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ గరిమెళ్ళ ప్రసాద్ బాలకృష్ణ ప్రసాద్ గారు సంగీతం సమకూర్చి గానం చేసినటువంటి ఈ చక్కని అన్నమయ్య సంకీర్తనను మనం ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సకల జీవులకెల్ల సంజీవి మందు, సకల జీవులకెల్ల సంజీవి మందు, వెకలులై ఇందరూ సేవించరో, సకల జీవులకెల్ల సంజీవి మందు, వెకలులై అందరూ సేవించరో ఈ మందు, సకల జీవులకెల్ల సంజీవి మందు, వెకలులై ఇందరూ సేవించరో, సకల జీవులకెల్ల సంజీవి మందు. మూడు లోకములొక్కట ముంచి పెరిగినది, మూడు లోకములొక్కట ముంచి పెరిగినది, పోడిమి నల్లని కాంతి పొదలినది. మూడు లోకముల లోకములొక్కట ముంచి పెరిగినది, పోడిమి నల్లని కాంతి పొదలినది. వేడుక కొమ్ములు నాలుగు పెనచి చేయువారినిది, వేడుక కొమ్ములు నాలుగు పెనచి చేయువారినది. నాడే శేషగిరి మీద నాటుకొన్న మందు, నాడే శేషగిరి మీద నాటుకొన్న మందు. సకల జీవులకెల్లా సంజీవి మందు, వెకలులై ఇందరు సేవించరు మందు. వెకలు సకల జీవులకెల్లా సంజీవి మందు. పడిగెలు వేయింటి పాము కాచుకున్నది, పడిగెలు వేయింట పాము కాచుకున్నది. కడువేద శాస్త్రముల గబ్బు వేసేది, పడిగెలు వేయింటి పాము కాచుకున్నది. కడువేద శాస్త్రముల గబ్బు వేసేది. ఎడయకానొక కాంత ఎక్కుక ఉండినది, ఎడయకానొక కాంత ఎక్కుక ఉండినది. కడలేని అంజనాద్రి గారుడపు మందు, ఎడయకానొక కాంత ఎక్కుక ఉండినది. కడలేని అంజనాద్రి గారుడపు మందు, సకల జీవులకెల్ల సంజీవి మందు. వెకలులై ఇందరూ సేవించరు మందు, సకల జీవులకెల్ల సంజీవి మందు. వెకలులై ఇందరూ సేవించరు ఈ మందు. బలుశంకు చక్రముల బదనికలున్నది, బలుశంఖ చక్రముల బదనికెల్లునది. తలచిన వారికెల్లా తత్వమైనది, బలుశంకు చక్రములు బదనికెలు ఉన్నవి. తలచిన వారికెల్ల తత్వమైనది.
అలరిన బ్రహ్మరుద్రాదుల బుట్టిల్చినది, అలరిన బ్రహ్మరుద్రాదుల బుట్టిల్చినది. వెలుగు తొలుత శ్రీ వెంకటాద్రిమందు అలరిన బ్రహ్మరుద్రాదుల బుట్టిల్చినది. వెలుగు తోడుత శ్రీ వెంకటాద్రిమందు, వెలుగు తోడుత శ్రీ వెంకటాద్రిమందు సకల జీవులకెల్లా సంజీవి మందు. వెకలులై ఎందరూ సేవించరో మందు, సకల జీవులకెల్ల సంజీవి మందు. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. సెలవు, నమస్కారం.